జనావాస ప్రాంతాలలో మద్యం దుకాణాలను ఏర్పాటు చేయవద్దని డిమాండ్ చేస్తూ Hyderabad Begumpet Harmony Avenue Welfare Association ఆధ్వర్యంలో కాలనీవాసులు శాంతియుతంగా కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. బేగంపేట గురుమూర్తి కాలనీలోని మద్యం దుకాణంతో కాలనీవాసులు, విద్యార్థులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల మద్యం టెండర్లు పూర్తవగా వచ్చే నెల నుండి నూతన దుకాణాలు ప్రారంభం కానున్న తరుణంలో కాలనీ సమీపంలో ఉన్న మద్యం దుకాణాన్ని తరలించాలని డిమాండ్ చేశారు.
ఉన్న వైన్ షాప్ మాది గురుమూర్తి లేన్ బేగంపేట తీసేయమని విపరీతంగా అడుగుతున్నాము. మా ప్రాబ్లం ఏంటంటే మా కాలనీకి ఓన్లీ వన్ ఎంట్రన్స్, ఇంకొక ఎంట్రన్స్ లేదు. సో ఎవరు వచ్చినా దీంట్లోంచే రావడము, దీంట్లోంచే వెళ్ళడము. మహిళలకి కానీ పిల్లలకి కానీ విపరీతమైన ఇబ్బంది. ఇక్కడ సాటర్డే సండే వచ్చిందంటే మొత్తం అక్కడి నుంచి మా లేన్లో పార్కింగ్, మా లేన్లోనే మూత్ర విసర్జన, ఇక్కడే తాగి పడిపోయి ఉంటారు. మాకైతే అసలు ఎంతో మంది మా ముందరే మూత్రం కానిస్తుంటారు. ఇదా మన సభ్య సమాజంలో మనం బతకాల్సిన తీరు? మేము డాక్టర్, మా వాళ్ళు ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడే మెట్రో స్టేషన్, అక్కడే దిగి లోపలికి వస్తారు. మేము ఎంతమంది ఆఫీషియల్స్ ని మాట్లాడము, ఎన్నో పిటిషన్స్ పెట్టుకున్నాము, ఇంతవరకు అయ్యింది లేదు. Everybody, the police, the politicians, ఎన్నోసార్లు corporators, MLA చాలా సార్లు వచ్చారు. వచ్చి మాకు తెలిసింది ఏంటంటే సపోర్ట్ మొత్తం గుణ వైన్స్ కే, ఆ వైన్ షాప్ కే. ఎందుకంటే మేము చేసిన ధర్నాని ఎవరూ పట్టించుకోవట్లేదు. దీనికి ఏమైనా సొల్యూషన్ ఉన్నదా లేదా మాకు అసలు అర్థం కావట్లేదు. మేము మాత్రం మాది ఇలా కంటిన్యూ చేసుకుంటూ పోతాం.
What if the citizens of the India only are becoming drunkards? Is that a good revenue or is it a bad revenue? You think about that also. Think about the youth, think about the females, think about what is happening to our lanes. It is so shameful to see people losing civic sense and just lying there down. It's very shameful to see such things and shameful to show our children that this is our society.
Begumpet area बहुत सोफिस्टिकेटेड एरिया समझ के हम लोग यहाँ पे रहने के लिए आए, मगर यहाँ पे तो पता चल रहा है कि आपको रात को छोड़ के दोपहर के समय भी अगर आप इस गली में से जाएंगे तो आप सेफ घर नहीं पहुंच सकेंगे। आपको बीच में कोई ना कोई पिया हुआ आदमी आपके मिलेगा और आपसे लड़ाई करेगा। आप लड़ना नहीं चाहे तो भी वो आपसे लड़ेगा। ये हालत हो गई है इस गली की। और औरतें बच्चे तो निकल ही नहीं सक रहे हैं जब तक कोई मर्द उनके साथ कोई नहीं रहे।
ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు ఎంతమంది వస్తుంటారు. ఇక్కడ అమ్మాయిలు పోయి తల ఉంచుకొని పోతుంటే కూడా వాళ్ళు గెలుకుతున్నారు ఇట్లా వాళ్ళని. ఇక్కడ రావాలంటే ఎంత ప్రాబ్లం అవుతుందంటే ఇక్కడ బస్ స్టాప్ మాకు ఇదే ఉంది, దారి ఒక్కవే ఉంది కాబట్టి ఇంత ఫైట్ చేస్తున్నాం. లేదంటే మాకు ఇంత అవసరం లేదు, ఇంత వీళ్ళతో గొడవ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక్కొక్కరికి రావాలంటే అసలు ఎంత భయపడుతున్నామంటే అసలు మగవాళ్ళని పెట్టుకుని రావాల్సి వస్తుంది ఇక్కడికి. ఈ కాస్త మెట్రో మాకు ఎంత వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది, అయినా కూడా మగవాళ్ళు రావాలి మా వెనకాల. అలా ఎన్ని రోజులు అండి ఇలా అవస్థ పడేది? ఏదో ఒక రోజు రెండు రోజులు అయితే ఓకే, మగవాళ్ళు ఏదో పెట్టుకుంటారు.